పర్టిక్యులర్ మా హస్బెండ్ వచ్చి రోజు నన్ను కొడతాడు, వాడిని ఏం చేయాలి అని కామెంట్ చేయాలి. ఇవాళ వంకాయ కూర అంటే మీ భర్త వచ్చి ఇలా పప్పు అంటే నువ్వు పప్పు చేసుడే. ఎప్పుడు నేను ఇప్పటిది ఇప్పుడు మేము మీ భర్తలను వదిలేసి పోవని నేను అంటలేను.
అంతే. హ్మ్.
ఏం లేదు, 1 కిలో సర్ఫ్ ప్యాకెట్, ఒక 4 ఈట సబ్బులు, ఒక 5 సంతూర్ సబ్బులు.
<chuckles>
షాపింగ్ చేసే దాంట్లో చూపించే పర్ఫార్మెన్సు భర్త విషయంలో కనుక చూపిస్తే అన్నయ్య లెక్క ఒక తమ్ముని లెక్క చెప్తున్నా, కొట్టుడు కనుక వస్తే మీరు కూడా ఒక బెల్ట్ తీసి 4 సంపులు సంపులు సెట్ అవుతాడు, ఈజీగా సెట్ అవుతాడు.
అంతే. హ్మ్.
తిరిగి ఈ వీడియో బంద్ చేసి సచ్చినట్టు అంతనే బతికి రోజు అని బోళ్ళు వాషింగ్ అవన్నీ తోముకుంటూ ఉండు.
<chuckles> ఇగ ఫ్యామిలీనే ప్రపంచం.
అదే ప్రపంచం ఉంటుంది.
ఇగ వేరే ప్రపంచం ఏం లేదు. ఇగ ఆ ఫ్యామిలీ కోసమే తను పుట్టింది. తను జన్మెత్తింది ఆ ఫ్యామిలీ కోసమే. ఇగ వేరే పనే లేదు ఇగ.
పూజలు ఇంట్లో ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అని ఉంటుంది.
రెస్పెక్ట్ అనేది ఉంటది. ఖచ్చితంగా. ఎందుకు అన్ని ఫ్యామిలీలు అట్లనే ఉన్నాయి.
అన్ని ఫ్యామిలీలు సమాజం ఇప్పుడు హస్బెండ్ కరెక్ట్ లేక మనం ఇంట్లో పండుకున్నాం అనుకో, అరే ఆడేమో అనుకుంటారా, సో మనం జాబ్కు పోవాలి ఇప్పుడు దానికోసం.
అన్ని ఫ్యామిలీలు డబ్బు చుట్టే తిరుగుతున్నాయి. సమాజం మొత్తమే డబ్బు మొత్తం. <chuckles> చేయరు అంతే.
అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే ఎవరెవరైతే ఆడవాళ్ళందరూ పని ఆఫీసులకు వాళ్ళ ఎటైతే వెళ్తున్నారో వాళ్ళందరినీ పని బంద్ చేసి ఇంట్లో పని చూసుకో అంటున్నావు, అంతే కదా.
హ్మ్.
చివరి వరకు చూడండి, కేవలం సఫర్ అయ్యే వాళ్ళే కాదు, మీ ఫ్రెండ్ సర్కిల్లో 10 మంది దోస్తులు ఉంటే అందులో ఒక్కరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్లో సఫర్ అవుతారు. వాళ్ళకి వీడియో పంపించండి, ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. సింపుల్గా క్లారిటీగా చెప్పాలంటే చాలామంది అమ్మాయిలకి 99% మంది అమ్మాయిలకి వాళ్ళు అనుకోని విధంగా పెళ్ళిళ్ళయి, వాళ్ళు అనుకోని వారితో పెళ్ళయింది. అంటే వాళ్ళు ఒకటి ఊహించుకుంటే అక్కడ జరిగేది ఇంకొకటి. సో కొందరు కాంప్రమైజ్ అయ్యి బతుకుతున్నారు, కొందరు అతని మీద ప్రేమ లేకపోయినా మరికొందరు ప్రేమ పెంచుకొని బతుకుతున్నారు, మరికొందరి విషయానికి వచ్చేసరికి చాలా సఫర్ అవుతున్నారు. ఈ ఎవరైతే సఫర్ అవుతారో నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా ఈ వీడియోలో. ఈ వీడియో ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళు అనుకుంటూ ఉంటారు, నాకు కొన్ని డబ్బులు గిట్ట ఉంటే నేను ఎక్కడికన్నా వెళ్ళి మంచిగా చదువుకోవచ్చు అని అనుకుంటారు. ఈ భర్తతో నేను ఇక వేగలేకపోతున్నా, ఇక నేను వెళ్ళిపోతా అని కొందరు అనుకుంటారు. ఇంకొందరు ఏమనుకుంటారంటే, అయ్యో ఈ భర్తను వదిలేసి వెళ్తే ఇంకొకరు దొరుకుతారా, ఇంకొకరితో నాకు పెళ్ళి అవుద్దా అని మరికొందరు ఆలోచించి చాలామంది కాంప్రమైజ్ కాంప్రమైజ్ అనే ఒక జంజాటంలో పడి బ్రతుకుతున్నారు. సో వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వడానికి వాళ్ళకు ఒక క్లారిటీ దొరుకుతుంది ఈ వీడియోలో. ఈ వీడియో చివరి వరకు చూడండి. కేవలం సఫర్ అయ్యే వాళ్ళే కాదు, మీ ఫ్రెండ్ సర్కిల్లో 10 మంది దోస్తులు ఉంటే అందులో ఒక్కరు ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్లో సఫర్ అవుతారు. వాళ్ళకి వీడియో పంపించండి, ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది.
హ్మ్.
మీరు సంపాదించే తెలివి మీకు లేక
హ్మ్. మాకు సంపాదించే తెలివి లేదా?
కొన్ని కొన్ని పదాలు ఇట్లనే వస్తాయి. అంటే అందరినీ ఉద్దేశించి నేను అంటలేను.
హ్మ్.
కొందరు అమ్మాయిలు, మంచి అమ్మాయిలు ఇంట్లోనే ఉండి నాన్న చెప్పింది, తమ్ముడు చెప్పింది, అన్నయ్య చెప్పింది ఇనుకుంటా వాళ్ళకున్న టాలెంట్ని కానీ వాళ్ళకున్న తెలివితేటలను కానీ అన్నీ చంపుకొని ఒక కాంప్రమైజ్కి అలవాటు పడ్డారు.
ఎందుకు అలవాటు పడ్డరు? ఆ! వాళ్ళని చదివిపిచ్చిన తర్వాత ఎందుకు వాళ్ళు చదువుకోవడం ఎవరికైనా ఇష్టమే ఉంటది గదా!
అదే అంటున్నా.
ఆ ఇంట్లో
ఇప్పుడు కూడా నువ్వు ఒక మాట అన్నావు, వాళ్ళని చదివిపిస్తే వాళ్ళకు పెళ్ళి చేయకుంటే, లేకుంటే వాళ్ళని బయటి చదువులకు బయటికి పంపితే, ఏంది పంపితే చదివిపిస్తే అక్కడనే ఒకరి మీద ఆధారపడడం స్టార్ట్ చేసారు మీరు ఫస్ట్.
హ్మ్. హ్మ్. మరి మీరు గూడా తల్లిదండ్రులు చదివిపిస్తేనే పోతారు గదా!
ఇప్పుడు కరెక్టే.
మీ ఇచ్చి మీరు సంపాదించుకొనైతే పోరు గదా!
ఇప్పుడు మన అయ్యున్నాడు ఆఫీస్కు పోకురా అంటాడు, నేను పోతానా లేదా?
మరి అక్కడ హ్మ్. హ్మ్. పోతావు.
అదే ఇప్పుడు మన డాడీ నీకు పెళ్ళి చేస్తాం బిడ్డ, నువ్వు ఆఫీస్కి బంద్ చేయంటే నువ్వేం చేస్తావు
హ్మ్. హ్మ్. అంటే నాకు పెళ్లి చేత్తం ఆఫీస్ బంద్ చేయంటే అంటే అంటే ఆళ్ళిష్టమిగ.
చెప్పవు.
కొందరు బంద్ చేస్తారు. కొందరు బంద్ చేయరు.
ఎస్,
కొందరు పెళ్ళైన తర్వాత కూడా జాబ్ చేస్తారు. కదా!
ఎగ్జాక్ట్లీ. నేను అనేది ఏంది, కొందరు బంద్ చేయరు, కొందరు బంద్ చేస్తారు. ఎందుకు కొందరు ఎందుకు బంద్ చేయరు, కొందరు ఎందుకు బంద్ చేస్తారు అంటే పెళ్ళైన తర్వాత భర్త మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి.
భర్త మీద ఆధారపడి కాదు. వాళ్ళకు వర్క్ బర్డెన్ ఎక్కువుంటది. పిల్లల్ని చూసుకోవాలి. ఆ! ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. అత్తమామల్ని చూసుకోవాలి. పనంతా చేసుకోవాలి. చేసుకొని ఆఫీస్‌కెళ్ళి రావాలి. ఇంట్లో పని చేయాలి, బయటి పని చేయాలి.
అంటే
అందుకే మాక్సిమం అందరూ చేస్తారు.
అంటే ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు అంటే ఎవరెవరైతే ఆడవాళ్ళందరూ పని ఆఫీసులకు వాళ్ళకు ఎటెటైతే వెళ్తున్నారో వాళ్ళందరినీ పని బంద్ చేసి ఇంట్లో పని చూసుకో అంటున్నావు, అంతే కదా?
కొంతమంది చేయరంతే. హ్మ్. అంటే అట్లా అంటలేను. బట్ ఏందంటే ఆళ్ళకు బర్డెన్ ఎక్కువ పడుతుంది గదా!
సరే, టాపిక్ అనేది ఎటో పోతుంది కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మాయికైనా అబ్బాయికైనా పెళ్ళి చేసుకొని పిల్లల్ని పుట్టిన తర్వాత కొన్ని రోజులకు ఒక 20 సంవత్సరాలకు అబ్బా ఛీ పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అని ప్రతి అమ్మాయికి అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతెందుకు ఇప్పుడు మన అమ్మ వాళ్ళైనా ఎవరైనా అయ్యో పెళ్ళి చేసుకోకుంటే బాగుండు, పెళ్ళి చేసుకోకుంటే బాగుండు
హ్మ్. ఎందుకనిపిస్తాందట్లా? ఎందుకనిపిస్తుంది? ఎవరి గురించి అనిపిస్తాందట్లా?
భర్త గురించి.
ఆ!
అదే అంటన్నా, మీకు స్వేచ్ఛ లేకనే అమ్మ మీద, నాన్న మీద, తమ్ముని మీద, అన్న మీద, భర్త మీద ఆధారపడి ఉన్నారంటాను నేను.
అక్కడ అది ఉంది కదా ప్రాబ్లము.
ఒకవేళ మీకు గనక స్వేచ్ఛ ఇచ్చి, స్వేచ్ఛ అంటే ఏంది? డబ్బుతోనే స్వేచ్ఛ వస్తుంది. అదే డబ్బు మీకు మీ బ్యాంక్ అకౌంట్లో ఇప్పటికిప్పుడు ఒక 10 లక్షలు గనక ఉంటే ఎంతమంది జాబ్ ఏంది, భర్త కూడా అవసరం లేదు,
జాబ్ అవసరం లేదు కదా. <laughs> అది ఎట్లా ఉండాలి కదా.
భర్త కూడా అవసరం లేదు. ఇప్పుడు
అంతేగాని అది కూడా కరెక్ట్.
చాలామంది అడ్జస్ట్మెంట్తో బతుకుతారు. సమాజం ఏమనుకుంటుందో, అయ్యో భర్తను వదిలేస్తే సమాజం ఏమనుకుంటుందో, వాళ్ళు ఏమనుకుంటారో, ఇంటి వెనక వాళ్ళు ఏమనుకుంటారో, ఇంటి ముంగట వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి చాలామంది కాంప్రమైజ్ అయ్యి పొద్దున డ్రాయర్ ఉతుకుతారు, సాయంత్రం ఆడ బట్టలు ఉతుకుతారు, సాయంత్రం ఆడు తిన్న మిగిల్చిన మెతుకులు తింటే తింటారు, ఉంటే ఉంటారు. ఎగ్జాంపుల్ ఏంటిదంటే, మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది. ఆమె మేనభావం చేసుకున్నది. మేనభావం చేసుకొని ఎంత మంచిగా ఉండాలి మేనభావం అంటే. కానీ ఇప్పుడు ఆమె నాకు ఫోన్ చేసి మరీ అంటది, మా ఇంట్లో ఇట్లుంది, మా ఇంట్లో అట్లుంది, మా ఆడపడుచు ఇట్లా చేస్తుంది, మా బావ ఇట్లా చేస్తాడు అని అంటూ ఉంటుంది. ఆమెకి ఎంత బాధ ఉంటే అంటది. బాధ పక్కకు పెట్టు, ఆమె అకౌంట్లో ఒక 10 లక్షలు ఉంటే నాన్న మాట ఎవ్వరి మాట దేకది, మంచిగా పోవచ్చు, ఎక్కడికంటే అక్కడికి పోవచ్చు, ఆమెకు నచ్చిన చదువు చదువుకోవచ్చు, నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవచ్చు, నచ్చిన జీవితం నచ్చినట్టు బతకచ్చు. సింపుల్గా నేను చెప్పేది ఏంటిదంటే, సగం మంది అమ్మాయిలు కాదు, 99% అమ్మాయిలు వాళ్ళు గనక వాళ్ళు షాపింగ్ చేస్తారు కదా, చీరలు అవి ఒక డ్రెస్సు, ఆ షాపింగ్ చేసే దాంట్లో చూపించే పర్ఫార్మెన్సు భర్త విషయంలో కనుక చూపిస్తే నిజంగా ఇప్పుడు షాపింగ్ పోతారు, ఒక చీర నచ్చకుంటే ఇంకో షాపింగ్కి పోతారు, ఇంకో షాప్కి పోతారు, అక్కడ నచ్చకుంటే ఇంకో షాప్కి పోతారు, అమెజాన్లో చూస్తారు, అక్కడ చూస్తారు, ఇక్కడ చూస్తారు, లాస్ట్కి అయితే నచ్చింది తీసుకుంటారు.
<chuckles> అవును.
అదే టాలెంట్ మీరు భర్తను ఎత్తుక్కున్నట్లు చూపించి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా,
మేమేం చూస్తాము? జాబ్ ఉందా?
తల్లిదండ్రులు అదే అంటాను,
మంచిగా వెల్ సెటిల్డా? ఇగ లాస్ట్‌కి అందంగా ఉన్నాడా అని చూస్తారు అంతే.
జాబు
మంచివాడా కాదా అని చూస్తాం. మనకు ఎట్లా తెలుస్తది అదంతా?
దాంట్లో చూపించే అంత భర్తను ఎత్తుక్కునే విషయంలో కనుక చూపిస్తే మీ జీవితాలు 100% బాగుండేటి. అప్పుడు మీకు అతను సపోర్ట్గా కూడా ఉంటాడు, అన్నిట్లలో సపోర్ట్ కూడా చేస్తాడు. ఇప్పుడు మీకు మేజర్ ప్రాబ్లం ఏంటిది? భర్తతోనే మేజర్ ప్రాబ్లం. చాలామంది మీకు ఉండకపోవచ్చు, నాకు ఉండకపోవచ్చు, కానీ ఈ వీడియో చూసే చాలా మందికి కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళకు బాధలు ఎలా కలుగుతున్నాయి అంటే వాళ్ళ పార్ట్నర్ వల్లనే,
అది మాత్రం కరెక్టే కదా!
వాళ్ళ పార్ట్నర్ వల్లనే కలుగుతున్నాయి.
100% కరెక్ట్.
సరే పెళ్ళయింది, ఓ 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, ఒక ఇద్దరిని ముగ్గురిని కన్నారు, అయిపోయింది, అంతటితోనే అయిపోయింది అని అనుకున్న వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళలేక చాలామంది కాంప్రమైజ్ అయిపోయి కలిసి ఉంటారు. అందుకే చూడండి, పల్లెటూర్లలో అక్కడ ఇక్కడ డైవర్స్ జరిగాయి. కేవలం సిటీలో మాత్రమే డైవర్స్ జరుగుతాయి. అంటే కొద్దిగా డెవలప్మెంట్ అయిన దగ్గర డైవర్స్ని చాలా ఈజీగా చూస్తారు. కానీ అదే పల్లెటూర్లలో కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో డైవర్స్ అనేది అమ్మో డైవర్స్ ఇస్తామా, అమ్మో భార్యను వదిలేసిపోతామా, అమ్మో భర్తను వదిలేసిపోతామా, అయ్యో ఇట్లనే బతకాలి, ఇట్లనే ఉండాలి, కొడుకా నువ్వు ఈమెతోనే ఉండాలి, కొడుకా నువ్వు ఈమెతోనే ఉండాలి అన్నట్టు మాట్లాడి బ్రెయిన్ వాష్ చేసి చచ్చి బతికినట్టు బతికి చచ్చినట్టు బతుకుతారు.
ఇంకో విషయం తెలుసా? వాళ్ళిద్దరూ ఏదైనా సంథింగ్ గొడవ పడ్డప్పుడు భర్త భార్య మీద చేయేసుకుంటే, ఏ భర్తే కదా కొట్టింది, భార్యనే భర్తే రెండు మాటలు అంటే ఏమైతది అన్న స్థాయికి వెళ్ళిపోయారు మొత్తం మనుషులు.
ఏం లేదు, కొట్టుడు గిట్టుడు అయితే
భర్తే కదా ఒక కొట్టు కొడితే ఏమైతది, ఒక తిట్టు తిడితే ఏమైతది, భర్తే కదా పడాలే అన్నది
ఒక్కటే చెప్తాను, ఒక అన్నయ్య లెక్క ఒక తమ్ముని లెక్క చెప్తాను, కొట్టుడు కనుక వస్తే మీరు కూడా ఒక బెల్ట్ తీసి 4 సంపులు సంపులు సెట్ అవుతాడు, ఈజీగా సెట్ అవుతాడు.
అంతే.
తిరగబడకనే ఎక్కడనైనా అవుతుంది. మీరు తిరగబడండి, ఒక్కసారి మీ గొంతు లేపుండ్లి. ఇంట్లో కుక్కిన పెయిన్ లెక్క ఉన్నారనుకో ఇంకా కుక్కుతూనే ఉంటారు.
<chuckles>
సో ఇంకా కుక్కుతూనే ఉంటారు, ఇంకా టార్చర్ పెడతారు.
ఇంకా కుక్కుతారు. <laughs>
ఒక్కొక్కరిని చూస్తాను కదా నేను, మంచిగా పీకల దాకా మా ఫ్రెండ్స్ ఉన్నారు, మంచిగా ఆఫీస్ అయిపోయిన తర్వాత పీకల దాకా పోయి ఇంట్లో వంటారు. మరి ఒక్కసారి అన్న ఆలోచించారా, పండుకున్నప్పుడు పక్కకు పండుకుంటే ఎంత వాసన వస్తుంది నా భార్యకు అని ఎవడైనా ఆలోచించిండా?
అంత కామన్ సెన్స్ లేనే లేదు అసలు.
ఎవడైనా కామన్ సెన్స్ అన్నదా? స్నానం చేసిన తర్వాత డ్రాయర్ బాత్రూంలో పెట్టి తన్నుకొని పోతాడు. కానీ మరి ఉతకాలే,
మీరు ఎట్లా భార్యనా పని మనిషా ఇంతకు?
ఉతకాలే, మరి నేను నా డ్రాయర్ నేను ఉతుక్కోవాలి అన్నది ఏమన్నా లేకుంటే ఇక తాగొచ్చి నాకు అన్నం పెడతలేవు, నాకు అది పెడతలేవు, నువ్వు పెట్టుకొని తినవా?
<chuckles> ఇంకా ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు?
ఇంకుండే మన ఇంటి ముంగట ఇంటే చూస్తలేవా? ఉన్నారు ఉన్నారు, మా ఫ్యామిలీలోనే ఉన్నారు, ఇనుర్రి, మా ఫ్యామిలీలో కూడా ఇంటే ఇనుర్రి ఉన్నారు. అది మార్చుకోండిరా అయ్యా. ఇప్పుడు అన్నం పెట్టుకురావాలి అంటే ఏ నీ భార్యకు నువ్వు పెట్టుకొని వచ్చి తినిపిస్తే నీ చేతులు ఏమన్నా ఇరిగిపోతాయా? ఏమన్నా లేకుంటే కాలిపోయి ఏమన్నా అవుతుందా? నువ్వెంతో నీ భార్య కూడా అంతే. నువ్వు మనిషివైతే నీ భార్య కూడా మనిషే. నువ్వు గొప్ప అయితే నీకంటే గొప్ప నీ భార్య. నీ భార్య లేనిది నీకు ఏది జరగదు.
ఇంకో విషయం ఏంటిదంటే, ఇట్లాంటి చిన్న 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 విషయాలకు చాలా కాంప్రమైజ్ అయిపోయి అయిపోయి వాళ్ళకు నచ్చిన విషయాలు చిన్నప్పటి నుంచి 10th class వరకు, మేబీ ఇంటర్ వరకు చాలా విషయాలు నచ్చుంటాయి. వాళ్ళకు పండుగ వస్తే ముగ్గు వేయాలనిపిస్తుంది, లేకుంటే ఒక టీచర్ కావాలనిపిస్తుంది, ఒక కలెక్టర్ కావాలనిపిస్తుంది, ఒక ఐపీఎస్ కావాలనిపిస్తుంది, లేదా వాళ్ళకి ఇంకైనా వాళ్ళ పర్సనల్ కోరికలు చాలా ఉంటాయి. సడన్గా పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ కోరికలన్నీ చంపుకుంటారు. చంపుకుంటారు అంటే ఆటోమేటిక్గా చంపేస్తారు వీళ్ళందరూ. ఈ మన అమ్మ, మన నాన్న, ఎవరు నీ శత్రువులు ఎవరంటే మీ అమ్మ, మీ నాన్న, నీ భర్త, వీళ్ళే ముగ్గురు నీ శత్రువులు. వీళ్ళు నీ కోరికల్ని, నీ ఆశల్ని అన్నీ చంపేసి నువ్వు ఇవాళ ఇవంటే వేయాలి అని డిసైడ్ చేస్తారు. నిన్నొక రిమోట్ ఇచ్చే కీలాగా వాడతారు.
హ్మ్.
నువ్వు ఇవాళ వంకాయ కూర అంటే మీ భర్త వచ్చి ఇలా పప్పు అంటే నువ్వు పప్పు చేసుడే. ఎప్పుడన్నా కూర విషయంలో కూడా నీ చేయి కానీ నీ హస్తం కానీ ఉన్నది ఒక్కసారి గుండెల మీద చేసుకొని మాట్లాడుర్రి. పిల్లలు ఏది తింటారు, భర్త ఏది తింటారు, అదే నువ్వు వంట చేస్తావు. అయితే దీన్ని మనం రెండు విధాలుగా చూడొచ్చు. నీకు ప్రేమ ఉండి, నీ భర్త మీద ప్రేమ ఉండి, నీ పిల్లల మీద ప్రేమ ఉండి, వాళ్ళకు నచ్చింది చేసి పెట్టి వాళ్ళకు నచ్చినట్టు నువ్వు ఉంటే వాళ్ళ మీద నీకున్న ప్రేమ అది సంతోషకరమైన విషయమే, నేను దాన్ని కాదంటలేను. అయితే ఇంకో కోణం ఏంటిదంటే, నీకు నచ్చకపోయినా కానీ అబ్బా వీడు ఇయ్యాలి ఇది వండమన్నాడు అని చెప్పి, అబ్బా వీడు ఇయ్యాలి ఇది చేయమన్నారా అని చెప్పినప్పుడు నీకు ఒక్కటేసారి మైండ్లో అనిపిస్తుంది, అబ్బా ఇళ్ళకచ్చి పడ్డేందిరా నేను, ఈయన చేసుకోకపోతే నా లైఫ్ మరోలా ఉండేది, ఈయన చేసుకోకపోతే నా లైఫ్ ఇంకోలా ఉండేది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమందికి ఎలాంటి గోల్స్ ఉండయి, కొంతమందికి ఎలాంటి ఆలోచనలు ఉండయి, కొంతమందికి కుటుంబమే బాధ్యత, కుటుంబమే ప్రేమ. నేను వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను. వాళ్ళు ఏంటిది, వాళ్ళకు లోకజ్ఞానం ఏం తెలియదు, వాళ్ళకు పెద్ద ఆశలు ఉండయి, కోరికలు ఉండయి, గోల్స్ ఉండయి.
ఎటువంటి గోల్స్ ఉండయి.
భర్త చెప్పింది, పిల్లలు చెప్పింది, అదే ప్రపంచం ఉంటుంది.
వేదం. అదే ప్రపంచం ఇగ. ఫ్యామిలీనే ప్రపంచం. ఇగ వేరే ప్రపంచం ఏం లేదు. ఇగ ఆ ఫ్యామిలీ కోసమే తను పుట్టింది. తను జన్మెత్తింది ఆ ఫ్యామిలీ కోసమే. ఇగ వేరే పనే లేదిగ.
పూజలు పునస్కారాలు చేసుకుంటా, ఒక వంటలు చేసుకుంటా, వాళ్ళ పిల్లలకు నచ్చిన తిండి పెట్టుకుంటా, వాళ్ళ సంతోషాన్ని అక్కడనే చూసుకుంటారు,
ఆళ్ళకి నచ్చిన వంటలు చేసుకుంటా. అదే వాళ్ళ దాంట్లోనే ఆ చిన్న కుటుంబంలోనే వాళ్ళ సంతోషాన్ని.
దాంట్లో ఉంటారు. ఎగ్జాంపుల్ ఎవరంటే మా అమ్మే.
హ్మ్.
మా మమ్మీకి ఏం లేదు, 1 కిలో సర్ఫ్ ప్యాకెట్, ఒక 4 ఈట సబ్బులు, ఒక 5 సంతూర్ సబ్బులు.
<chuckles>
నెలకు ఒక 5 లీటర్ల నూనె ఉన్నదనుకో, మాకు ఇష్టమైన వంటలు చేసి పెడుతుంది, మా ఆనందాన్నే తనలో చూసుకుంటుంది. వాళ్ళు ఓకే, వాళ్ళ గురించి నేను అంటలేను.
అది ఆ జనరేషన్.
ఎవరైతే ఇప్పుడు చాలా కోరికలతో అంటే కోరికలు ఖచ్చితంగా మనిషి పుట్టినోనికి ఎవరికైనా కోరికలు ఉంటాయి, ఎవరికైనా ఒక హోదాల బతకాలని ఉంటుంది. ఆ హోదా ఏది తీసుకొస్తుంది అంటే చదువు తీసుకొస్తుంది. చాలామందికి కూడా చదవాలని ఉంటుంది, కానీ భర్త వల్ల చదవలేరు. కొందరు జాబ్ చేసి కూడా భర్త వల్లనే వదిలేస్తారు. సో ఈ భర్తలందరూ కూడా మీ దగ్గర రెండు దారులు ఉన్నాయి.
అలాంటోళ్ళని ఏం చేయాలి? హ్మ్.
ఒకటేంటిది, మీ దగ్గర డబ్బు లేదు కాబట్టి, డబ్బు లేదు బయటికి పోతే ఏం చేయలేరు, వాడిని వదిలిపెడితే మళ్ళీ మీరు బయట బతకలేరు. సో సచ్చినట్టు అంతనే బతకాలి, ఆ డ్రాయర్లు పిండుకుంటూనే బతకాలి. ఇంకొకటి ఏంటిది, సెకండ్ దారి ఏంటిదంటే, ఈ ఫస్ట్ దారిలో వాడిని విసిగింపులకు వాంది ఏదో కాంప్రమైజ్ చేసుకుంటా బతకగలుగుతారు కొంతవరకు, కానీ మరీ టార్చర్ అయితే ఎవరేం చేయలేరు.
హ్మ్.
సెకండ్ పాయింట్ ఏంటిదంటే,
అది ఇగ మీ డేర్‌నెస్ మీద ఆధారపడి ఉంటది. ఏం చేయగలుగుతారనేది.
నేను ఇప్పటిదిప్పుడు మేము మీ భర్తలను వదిలేసి పో అని నేను అంటలేను, జస్ట్ థింక్ చేయండి.
అంతే. హ్మ్. ఆ!
ఇప్పుడు దాన్ని ఒక విధంగా మేనేజ్మెంట్ కూడా చేయచ్చు. ఎట్లా అంటే దానికి 3 దారులు ఉన్నాయి. ఫస్ట్ది ఏంటంటే, మీకు వీలైతే మీ భర్తతో నాతో ఇక కాదు అని అనుకుంటే డైవర్స్ ఇవ్వండి. సెకండ్ పాయింట్ ఏంటిదంటే,
మళ్ళీ డైవర్స్ ఇస్తే అయ్యో! వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో సమాజంలోనే సమాజం గురించి నీకు అవసరం లేదు.
అవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది.
మీకు అవసరం లేదు సమాజం గురించి.
సెకండ్ది ఏంటిదంటే, మీ దగ్గర డబ్బు ఉండి మీకు నచ్చిన జీవితం మీకు గడపాలని ఉంటే ఎవ్వరి గురించి ఆలోచించకుండా ఎక్కడికైనా వెళ్ళి మనశ్శాంతిగా బతకండి. ఇక థర్డ్ది, ఇది మేనేజ్మెంట్. ఇటు మీ గోల్స్ని కాదనలేరు, ఇటు మీ లైఫ్ని కాదనలేరు, ఇటు మీ భర్తని కాదనలేరు, పిల్లల్ని కాదనలేరు. సో మీరు ఒక ఇన్కమ్ సోర్స్ ఎత్తుక్కోరు. ఎందుకంటే మీరు ఒక ఇన్కమ్ సోర్స్ వెతుక్కుంటే కనుక మీకు తెలియకుండానే ఇంట్లో మీకు గౌరవం పెరుగుతుంది. కావాలంటే ఒక నెల రోజులు ఎక్కడికన్నా పనికి పోయి చూడండి, ఖచ్చితంగా మీకు ఇంట్లో ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అని ఉంటుంది.
రెస్పెక్ట్ అనేది ఉంటది. ఖచ్చితంగా.
ఇప్పుడు చూడండి, ఇద్దరికి గవర్నమెంట్ జాబ్ ఉందనుకో, అంతెందుకు మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళల్లో అమ్మాయి పని చేస్తే అబ్బాయి ఇంట్లో ఉండి వంట చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అవునా లేదా?
చాలా మంది ఉన్నారు.
ఎందుకు అక్కడ వాల్యూ ఇచ్చేది డబ్బు. అంతెందుకు, ఇప్పుడు మీ భర్తలకు మీరు ఎందుకు వాల్యూ ఇస్తారు?
ఇప్పుడు సమాజం ఎట్లుంది తెలుసా? నువ్వు ఎట్లన్నా ఉండు, నీ దగ్గర డబ్బు ఉంటే అయిపోతుంది. అట్లా మారింది సమాజం.
అంతెందుకు
సమాజమే కాదు, ఇంట్లో కూడా.
అంతెందుకు అక్క, ఇప్పుడు మన విషయానికి వస్తే, మన ఫ్యామిలీ విషయానికి వస్తే అన్ని ఫ్యామిలీలు సమాజం.
మన ఫ్యామిలీ ఎందుకు, అన్ని ఫ్యామిలీలు అట్లనే ఉన్నాయి. అన్ని ఫ్యామిలీలు డబ్బు చుట్టే తిరుగుతున్నాయి. సమాజం మొత్తమే డబ్బు మొత్తం.
ఇప్పుడు భర్తే గనక పని చేయకుండా ఉండి డబ్బే గనక సంపాదించకుంటే నువ్వు అన్నం పెడతావా? పెట్టవు, పెట్టవు.
అంతే కదా! అది ఎక్కడి నుంచి వస్తుంది అన్నమైనా పెట్టడానికి? సంపాదించిన డబ్బులతోటే కదా అన్నం తెచ్చేది.
ఇప్పుడు ప్రేమ వేరు, ఇది వేరు. ప్రేమ ఉంటే గిట నేనే సంపాదించి నీకు పెడతాను నువ్వు అనవు కదా.
అంతే మరి.
భర్త అనేటోడు బయటికి పోవాలి, పని చేయాలి, నాకు సంపాదించి పెట్టాలి, పిల్లలకు సంపాదించి పెట్టాలి, అప్పుడే నువ్వు ఇంట్లో వంట చేసి పెడతావు.
అవును.
లేదనుకుంటే పెట్టవు. అంటే అక్కడ మీకు తెలియకుండానే వాళ్ళు ఒక పని చేసి, ఒక వర్క్ చేసి డబ్బు సంపాదించి ఇంట్లోకి అన్ని వసతులు కల్పిస్తారు కాబట్టి మీకు తెలియకుండానే అతనికి ఒక వాల్యూ ఇస్తారు.
సంపాదిస్తేనే వాల్యూ ఉంటుంది. అవును.
సో అదే పని ఇప్పుడు మీరు చేయండి. మీరు కూడా ఒక పనిని, ఒక వర్క్ని మీకంటూ ఉండి, మీకంటూ ఒక ఉపాధి ఉండి, మీకంటూ కొంత డబ్బు సంపాదించుకోగలిగితే ఆటోమేటిక్గా మీకు వాల్యూ పెరుగుతుంది. ఆటోమేటిక్గా సెకండ్ పాయింట్, మీరు అనుకున్నది చేయొచ్చు. బయటికి పోతే మీరు అనుకున్నదల్లా కొనుక్కోవచ్చు, మీ పర్సనల్ ఖర్చులకు మీరు ఉంచుకోవచ్చు. ఎన్నిసార్లని
ఒకరికి చేయి చాపాలి.
చేయి జాపి ఇవ్వండి ఇవ్వండి ఒక 10 రూపాయలు ఏవండి ఏవండి ఒక ఒక 1000 ఉంటే ఇవ్వండి, మా పుట్టింటికి వెళ్ళొస్తా నేను, ఏవండి అది కావాలి నాకు, ఏవండి ఇది కావాలి, ఎన్నిసార్లు.
చిన్నప్పటి నుంచి నాన్నకు అన్నయ్యల దగ్గర చేయి చాపుతాము. ఇక జీవితాంతము అదేనా ఇక?
ఓకే, వాడు మంచోడైతే నువ్వు అడగకపోయినా ఇస్తాడు. వాడు మంచోడైతే నువ్వు అడగకపోయినా నీ పాకెట్ మనీకి కొంత అమౌంట్ వాని శాలరీ పడంగానే ఆమెకి ఇస్తాడు.
మంచోడైనా చెడ్డోడైనా ఫ్రీగా ఎందుకు చెప్పు?
అంటే ఇప్పుడు ఇద్దరి అండర్స్టాండింగ్ ఉండి ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నదనుకో, నువ్వు వేరు నేను వేరు అని ఉండదు, ఒకటే అని ఉంటుంది.
అంటే ఎవరిదాళ్ళు. అవును.
ఎప్పుడైతే ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండకపోయి ఇద్దరి మధ్య ప్రేమ లేకపోతేనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. భర్తను వదిలేసి వెళ్ళబుద్ధి అవుతుంది, డైవర్స్ చేయబుద్ధి అవుతుంది, లేదు నాకంటూ నేను ఒక పనిని ఎత్తుక్కోవాలని ఉంటుంది, లేకుంటే నాకంటూ నేను ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఉంటుంది.
అవును.
అవన్నీ వేసి కనబడతాయి. ఇప్పుడు ఇంట్లో మంచి కూర ఉంటేనే తింటాం, లేకుంటే బయట కూర ఏదైనా హోటల్లో పోయి తింటాం. ఇది కూడా అట్లనే అవుతుంది.
<chuckles>
సింపుల్గా మీకు అర్థమయ్యే విషయాలు చెప్పాలంటే, భర్త చక్కగా లేకనే ఇంకా వేరే వేరే దారులు కనబడుతున్నాయి మీకు. డైవర్స్ ఇవ్వాలనిపిస్తుంది, ఇంతో ఉండాలనిపిస్తలేదు, లేకుంటే పుట్టింటికి పోయి ఉండాలనిపిస్తుంది, లేకుంటే నేను చదువుకొని ఒక పొజిషన్లో ఉండి నాకు నేను డబ్బు సంపాదించుకుంటే నాకు ఒక వాల్యూ వస్తుందని ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? మీ హస్బెండ్ కరెక్ట్ లేక. ఇక్కడ నేను హస్బెండే హస్బెండే అని అంటున్నా కదా, కొందరు సాడిస్ట్ భార్యలు కూడా ఉన్నారు.
<chuckles>
అంతెందుకు, నా ముచ్చటనే చెప్తున్నోళ్ళు. అంటే నాకు పెళ్ళి కాలే, నేను పొద్దున లేస్తా, లేచి మా మమ్మీకి చేత కాకపోతే ఏది కాకపోతే ఇల్లు ఉడుస్తా, బోలు తోముతా, అన్నీ చేస్తా.
నువ్వెప్పుడు పెళ్లి చేసుకున్నావురా? నేను కూడా ఊడుస్తా,
పెళ్ళాం వేసంటే దాన్ని అత్త అప్పుడు నా పరిస్థితి ఏంది అంటే, సాడిస్టు భార్యలు ఉంటారు, సాడిస్టు భర్తలు ఉంటారు. సాడిజం అనేది జెండర్కే పరిమితం కాదు కదా. సాడిజం అనేది ఏ జెండర్ అయినా సాడిస్టులు అవుతారు, సాడిస్టులు తయారవుతారు. ఈ వీడియో తీసే టైంకి సాయంత్రం అయింది. చాలామంది వాళ్ళ భర్తలకు రొట్టెలు చేసుకుంటుంటారు, లేకుంటే వాని వంట చేసుకుంటుంటారు, లేకుంటే వాని బట్టలు పిండుకుంటుంటారు.
వంట చేసుకుంటారు, కర్రీస్
ఇప్పటికే మీ పిల్లలు వచ్చేసి ఉంటారు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటా. ఏం క్లారిటీ? ఉండాలనా వద్దా? కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు, అలవాటు అయిపోయిన వాళ్ళు ఉండండి, తప్పులేదు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే భయాలతో భ్రమలతో మాత్రం బతకండి. మీకు మీ భర్త కనుక నచ్చకపోతే కాంప్రమైజ్ అవ్వండి, కానీ ఏదన్నా ఒక జాబ్ చూసుకోండి. అప్పుడు మీ జీవితం మారుతుంది. మీరు సంపాదించడం మొదలు పెడితే వాడే కుక్కిన పెన్ లెక్క కూర్చుంటాడు. అది ఇక జాబ్ ఎందుకు, మా అకౌంట్లో ఒక 50 లక్షలు ఉన్నాయంటారా, మంచిగా వెళ్ళిపోర్రి. ఏం పీకేది ఏం లేదు.
బిందాస్.
ఎంతమంది పోతలేరు, ఎంతమంది ఉంటలేరు. ఓ 50 లక్షలు అట్లా మీ అకౌంట్లో గిట్ట ఉన్నాయనుకో, మంచిగా పోయి నచ్చిన జీవితం గడుపుర్రి. ఏదో ఒక రోజు చచ్చిపోర్రి. ఎందుకంటే రేపు చచ్చిపోతామా ఎల్లుండి చచ్చిపోతామా తెలియని జీవితానికి జీవితాంతం ఒక దరిద్రుని, మీరు ఎవరైతే దరిద్రుడు అని అనుకుంటారో వాళ్ళకి ఊడిగం చేసి బతికే కంటే మంచిగా పోయి మీకు సంతోషకరమైన జీవితాన్ని గడపండి. ఇదే జీవితం. ఏంది మీరు ఇట్లా వెళ్ళిపోండి చేయండి, 50 లక్షల అకౌంట్లు ఉంటే వెళ్ళిపోయి బతకండి, ఇట్లా మాట్లాడతారని మీరు అనుకుంటే కనుక సచ్చినట్టు మరి ఆంతోనే ఉండు. ఈ వీడియో బంద్ చేయి, ఈ వీడియో బంద్ చేసి సచ్చినట్టు ఆంతోనే బతికి రోజు అని బోళ్ళు వాషింగ్ అవన్నీ తోముకుంటూ ఉండు, అంతే కదా.
<laughs>
మీకు ఆ థాట్ వస్తే నేను చెప్పిందే కరెక్ట్, అర్థమైందా? వెళ్ళిపోవాలనిపిస్తే మంచిగా వెళ్ళిపోండి, మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోండి. లేదు సార్ మాకు వయసు అయిపోయింది ఎట్లా అని మీరు గిట్ట అనుకుంటే కామెంట్ చేయకూరి, వయసు అయిపోయింది అది ఎట్లా అని. ఏం చేయరంటే మీరు ఏకాంతంలోకి వెళ్ళండి,
ఆధ్యాత్మికం
ఆధ్యాత్మికంలోకి వెళ్ళండి. మీ మనసుకు ఏదైతే ప్రశాంతతని కలిగిస్తుందో వాటిని మీ జీవితంలో ఎత్తుక్కోండి. ఫ్యామిలీతో ఉన్నా పర్లేదు, ఫ్యామిలీతో ఉండి కూడా ఈ పని చేయొచ్చు మనం. ఓకే, మీకు అందరికి ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కానీ చాలామందికి కూడా ఇంకా చాలా డౌట్స్ ఉండే ఉంటాయి. నేను కూడా ఇంకా చాలా చెప్పేది కూడా ఉంది. కానీ ఇంత పెద్ద వీడియోలో అన్నీ చెప్పడం కొంచెం కష్టం.
అన్నీ చెప్పలేం.
అన్నీ సడన్గా గుర్తుకు కూడా రావు.
మీకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేసిన దానికి సమాధానం చెప్తాను.
మీకేమన్నా డౌట్స్ ఉండి, మీకు ఏదైనా డౌట్స్ ఉండి కామెంట్లో దీని గురించి ఒక వీడియోలో చేయండి. లేదా పర్టిక్యులర్ మా హస్బెండ్ వచ్చి రోజు నన్ను కొడతాడు, వాడిని ఏం చేయాలి అని కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు ఇంకొకటి, మీరు మీ పర్సనల్ అకౌంట్తో కామెంట్ చేయకూడదు. మీ భర్త చూసిండు అనుకో అది తెలిసిపోతుంది. సో మీరు ఒక సపరేట్ ఈమెయిల్ క్రియేట్ చేసుకోండి, ఆ ఈమెయిల్తోనే మీకు ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయండి.
అంతా చూస్తారా వాళ్ళు?
సైకో వాళ్ళు చూస్తారే, తెలియదా ఇంటికి ఇంటి ముంగట్టున్నారు.
<chuckles> ప్రతిదానికి ఆళ్ళనెందుకు ఉదాహరణగా తీసుకుంటాను? జస్ట్ అట్లా కాదు.
మనము ఏ ఉదాహరణ తీసుకున్నా ఇంటి చుట్టూ నాలుగు ఇల్లే నిర్ణయిస్తుంది.
సమాజంలో. రైట్.
గుర్తు తెచ్చుకోండి, మనం ఇంట్లో పండుకున్నాం అనుకో, అరే ఆడేమో అనుకుంటారా, సో మనం జాబ్కు పోవాలి ఇప్పుడు దానికోసం.
<chuckles>
లేకుంటే మంచిగా ఏదైనా కూర్చొని భోజనం తిన్నాం అనుకో, వాడు చూస్తా అంటారా నువ్వు ఎట్లా నువ్వు తింటాను మంచిగా తిని నాలుక బయట పెట్టి తినకు మంచిగా తినంటాడు. ఇవన్నీ కూడా సమాజంతో మన చుట్టుపక్కల ఉండే వాళ్ళతోనే రిలేట్ అయి ఉంటాయి. సో ఎప్పుడైతే దాన్ని ఒక్కదాన్ని పక్కకు తీసేసి బతుకుర్రి, మీ జీవితం ఏందో మీకే ఒక కొత్తగా పరిచయం అవుతుంది. మీరే కొత్తగా ఆలోచించడం మొదలు పెడతారు. ఒక అండర్స్టాండింగ్కి వచ్చిర్రు అనుకుంటా. All of good. Thank you.